నమస్తేనండి, welcome back our channel Jeevan Jyothi Vodarevu vlogs. ఈరోజు వచ్చేసి నేనైతే అంటే మా వాడరేవులోని చాలా పద్ధతులు ఉంటాయన్నమాట. అంటే మనిషి చనిపోయినప్పుడు, అలాగే పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి, వాటికి ఏంటంటే అంటే పెళ్ళి రేపు అనగా ఈరోజు నైట్ నుండి అక్కడ వంట అయితే వండుకుంటారనమాట అందరూ కలిసి. అంటే ఫ్యామిలీలోని వాళ్ళ ఫ్యామిలీ అంటే ఒక తండ్రికి పుట్టిన వాళ్ళు ఎంతమంది అయితే ఉంటారో వాళ్ళందరూ కలిసి ఒకే కుండ వండుకుంటారనమాట. అలాంటప్పుడు ఫ్యామిలీ ఎక్కువ మంది అవుతూ ఉంటారు కదా. ఒకరోజు సాంబార్ పెడతారు. అంటే సాంబార్తో పాటు చికెను, లేదంటే టమాటాలు, ఇంకా వంకాయ, బంగాళదుంపల కూరలు ఇలాగ చాలా వండుతారు. అలాంటప్పుడు ఏంటంటే వీళ్ళు చేసేటప్పుడు సరిపోదని చెప్పేసి ఇంకొక రోజు ఏం చేస్తారంటే దీన్ని కలిపిచారు అంటారనమాట. కలిపిచారు పెడతారనమాట. అదైతే ఇలా చేస్తారు చూడండి. వీడియోలోని మొత్తం నేను చూపిస్తాను అనమాట ఎలా చేస్తారు ఏంటనేది. నేను అడిగాను అనమాట, ఈ కలిపిచారుకి అసలు మెయిన్ థింగ్ ఏం కావాలంటే కలిపిచారుకి ఎక్కువ ఆనియన్సే కావాలంట. ఆనియన్స్ ఎక్కువగా ఉండి ఇలా కోస్తుంటే ఇలా గట్టిగా స్మాష్ చేయాలి. నేను చూపిస్తాను కదా కావాల్సినవన్నీ ఏంటనేది. అయితే ఈ వీడియోలో నేను చూడండి, తిను అసలు ఉల్లిపాయలు ఎంత స్పీడ్గా కోస్తుందో. మీరందరూ చాక్తో కోస్తారు కదా, తిను కత్తి పెడితే చాలా బాగా కోస్తుంది అనమాట. చూసారా ఎంత షార్ప్గా కోస్తుందో, సన్నంగా చాలా బాగా కోస్తుంది. అందుకని ఈ వీడియో తీసాను అనమాట. ఇకపోతే ఇంకా దానికి ఎలా చేస్తారు ఏంటనేది ఈ వీడియోలో నేను మాట్లాడుకుంటూ చూపిస్తాను చూడండి. ఈ టమాటాలు ముందుగా ఒకరు కోస్తూ ఉంటే ఇద్దరు కోస్తున్నారు. అంటే చాలామంది ఒక 50, 60 మెంబర్స్ వరకు ఉన్నారనమాట మా ఫ్యామిలీ మొత్తం. అసలు ఏంటి అకేషన్ ఏంటంటే తర్వాత చెప్తాను. ముందు తను కలిపేస్తుంది కదా ఉల్లిపాయలు. ఫస్ట్ ఉల్లిపాయలు బాగా స్మాష్ చేసేయాలి, అందులోంచి వాటర్ రావాలంట. తర్వాత టమాటాలు, కరివేపాకు కూడా వేసి బాగా స్మాష్ చేసిన తర్వాత కారం, అలాగే తగినంత ఉప్పు, ఇంకా ఆయిల్ కూడా ఇందులోనే వేసేయాలంట. వేసేసి బాగా కలపాలంట. నేనైతే ఎప్పుడు చేయలేదు, చూశాను. అందుకే నాకు కొంచెం వెరైటీగా అనిపించి నేను వీడియో తీస్తున్నాను అనమాట. అయితే ఇది వచ్చేసి పెళ్లి ఫంక్షన్ అవి కాదండి. అంటే మా ఇంట్లోనే ఒకరు చనిపోయారనమాట. చనిపోయినప్పుడు ఇంకా అందరూ వంటలు చేసుకుంటాం. అంటే ఇంకా ఎవరింట్లోకి వెళ్ళినా అందరూ ఒకే చోట ఉంటామన్నమాట. అంటే కార్యం అయ్యే వరకు 11 రోజులు కానీ 9 రోజులు కానీ అలా చేస్తారు కదా, అప్పటి వరకు ఇలా ఒక కుండ వండుకుంటాం అనమాట. అలాంటప్పుడు ఇంకా అంతమందికి ఒకేసారి అయినా మాది ఫ్యామిలీ, జాయింట్ ఫ్యామిలీ చాలా పెద్దదనమాట. ఇంక ఇలాంటి సమయాల్లో అయితే ఇలా ఎక్కువగానే పడతాయి. ఇంకా ఈ పిన్ని చారు పెడతానంటేను సరే పెట్టమని చెప్పేసి అన్నామనమాట. ఇలా మొత్తం ఆయిల్ కూడా వేసి మొత్తం కలిపేస్తాం కదా, ఇంకా ఏమైనా సరిపోదు అని అనుకుంటే మాత్రం వేసుకుంటాం. ఇదిగో లాస్ట్లో ఉప్పు కూడా వేసేసి గట్టిగా ఇంకా కలిపేయాలన్నమాట. కలిపేసిన తర్వాత ఇంకా దాన్ని మొత్తం ఒక్కొక్క ఇంగ్రీడియంట్ చూస్తున్నారు కదా, ఏమేమి వేస్తున్నారో. ఏం లేదు, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ, కరివేపాకు, ఉప్పు, కారం, నూనె, కొత్తిమీర ఉంటే కొత్తిమీర, కరివేపాకు కూడా వేస్తాం కదా, కొత్తిమీర ఇంక మన ఇష్టం అనమాట. ఇక చింతపండు, మెయిన్ చింతపండు, వాటరు. ఇంక ఇవన్నీ వేసేసిన తర్వాత మీ దగ్గర మసాలా పౌడరు అంటే సాంబార్ పౌడర్ ఏమైనా ఉంటే అది కూడా పైన జల్లుకోవచ్చంట. అయితే నేను అడిగాను అనమాట ఎలా వండుతారంటే ఫస్ట్ ఇలాగని చెప్పారనమాట. అందుకని చెప్పేసి నేనైతే ఇంకా వీడియో స్టార్ట్ చేశాను. ఇక కడిగేసిన ఇంకా అన్నీ చేశారు కదా, ఇంకొక పాత్ర మనం చారు ఎందులో పెట్టాలనుకుంటున్నామో ఆ పాత్ర తీసుకొని అందులోకి ఇవన్నీ వేసేసుకోవాలి. చూసారా, అవన్నీ వేసేసిన తర్వాత ఇక తగినంత మనకి ఎంత వాటర్ కావాలో ఆ వాటరు అవన్నీ కూడా వేసేసుకోవాలన్నమాట. ముందుగా అయితే చింతపండు వేసుకొని దానికి తగ్గట్టుగా వాటర్ వేసుకోవాలి. ఒకవేళ పులుపు ఎక్కువైపోయినా తినలేము, అలాగని పులుపు తగ్గినా సరే బాగోదనమాట. దీనికి కలుపు చారుకి బెల్లం అయితే కంపల్సరీ ఉండాలి. బెల్లం లేకపోతే అసలు ఈ చారు టేస్టే పోతుంది అనమాట, బాగోదు. బెల్లం ఉండాలి. బెల్లం ఎంత వేయాలనేది అంటే మనకి కొంచెం తీపిగా అనిపించాలన్నమాట. చారు తీపిగా అనిపించాలంటే అంత చారు వేయాలి. మీరు ఇంట్లో కొంచెం కొంచెం వేసుకుంటారు కాబట్టి ఒక నిమ్మకాయ సైజ్ అంత అయితే సరిపోతుంది. ఇలా ఫంక్షన్లో అయితే ఒక హాఫ్ కేజీ అన్న పడుతుంది అనమాట. చూస్తున్నారు కదా, నేను ఒక బిందె నీళ్ళు అయితే పోపిస్తున్నాను. ఎంత పోస్తుందో చూడండి. కొన్ని అయితే చివరికి కొన్ని వదిలేసింది అనమాట. ఇదిగోండి, ఇప్పుడు పులుపు చూస్తారు, సరిపోయిందా ఉప్పు కారం పులుపు చూస్తారు. సరిపోకపోతే ఇంకా వేస్తారు. తనకి ఇంకా పులుపు సరిపోలేదు అందుకని చెప్పేసి ఇంకా దాని పలుపు అయితే తీస్తుందనమాట. ఏంటి చేత్తోనే చేస్తున్నారంటే ఇలాంటివన్నీ మేము చేత్తోనే చేస్తామండి. ఇప్పుడంటే గరిటలు, స్పూన్లు, చేతి గ్లౌజులు ఇవన్నీ వచ్చాయి. కానీ అప్పటి కాలంలో అమ్మమ్మలు ఎలా వండేవాళ్ళు, వాళ్ళు ఎంత బలంగా ఉన్నారు, ఎంత హెల్తీగా ఉన్నారు. కానీ ఇప్పుడు అన్నీ ఇంకా ప్లాస్టిక్లని అయ్యని ఇయ్యని వాడుతూ అన్ని రోగాలే కదా. అదనమాట వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకేం లేదండి, తీసుకెళ్ళి ఇంక పొయ్యి మీద పెట్టేయడమే. ఇది బాగా మరగాలి. ఎంత మరగాలంటే మనం పెట్టిన దానికి ఉల్లిపాయ బాగా ఉడికిపోవాలి. ఉల్లిపాయ బాగా ఉడికి ఇంకా మనకు ఆయిల్ పైకి తేరాలి. ఆయిల్ పైకి తేరిన తీసేసుకొని ఇంకా బెల్లం వేసి.